హాయ్ హలో అండి రైతు మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఈరోజు అయితే మనం కుంకునూరు గ్రామానికి రావడం జరిగింది. కుంకునూరు గ్రామంలో వంకాయ తోటకి రావడం జరిగింది. సో వంకాయ తోటకి మన ఎస్ఎంఆర్ కంపెనీ తరపు నుంచి ఏ మందులు తీసుకొచ్చారు, అతని పేరేంటి, కొట్టిన ఏమేమి స్ప్రే చేశారు పురుగు కోసము, రిజల్ట్ ఎట్లా ఉందని గురించి ఈరోజు తెలుసుకుందాం మనం. నమస్తే పెద్దయినా.
నమస్తే.
మందులు ఇప్పుడు వంకాయ తోటలో పురుగు ఉందన్నారు కదా అప్పుడు, ఇప్పుడు దానికోసం ఏమని తీసుకొచ్చారు?
అవునవును. ఇప్పుడేమి ఇవి రెండు కొట్టినాక
ఈ రెండు కొంచెం ఇక్కడ సార్ చూపించు. పంచు అట్లా వచ్చేసి క్రిజా అండి ఇది. సో పంచులో వచ్చేసి ఇమామిత్రిన్ బంజేట్ 5% ఉంటుంది. అదేవిధంగా క్రిజాలో వచ్చేసి డెల్టా మిత్రిన్ 11% ఈసీ రూపంలో ఉంటుంది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత ఎట్లా ఉంది పెద్ద మంచి?
ఇప్పుడు బాగుంది.
నీ పేరు?
అల్లిపిర,
అల్లిపీర. సో రైతు పేరు అల్లిపీర. మీ ఊరు మండలం?
కుంకునూరు, జానకొండ మండలం.
కొంగునూరు గ్రామం, దేవనకొండ మండలం. సరే, ఇప్పుడు ఇది స్ప్రే చేసినాక వంకాయ తోటలో ఏమైనా పురుగు సమస్య ఎట్లా ఉంది?
ఇప్పుడు రెండు తెంపులాయా బాగా వస్తుంది.
బాగా వచ్చింది. పురుగు ఏమైనా ఉందా?
పురుగు తక్కువైంది.
తక్కువైంది. సో రేట్ ఎంత వచ్చింది మీకు ఇది? ఇది కేవలం కేజీ వచ్చేసి 950 రూపాయలు అండి.
అవును.
సో వేరే ఎక్కడ 950కి ఏ కంపెనీ ఇవ్వదు. సో మన కంపెనీ అయితే 950కి ఇస్తుంది ఇమామిత్రిన్ బెంజెట్. అట్లా వచ్చేసి క్రిజా, ఇది కూడా చాలా చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్తో స్ప్రే చేసిన తర్వాత వంకాయ తోటలో పురుగు అనేది చాలా అంటే చాలా తక్కువలోనే ఉంది.
చాలా మేలు, తక్కువ.
బెటర్ అంటారు. మరి వేరే రైతులు కూడా వాడుకోవచ్చా పెద్దనా?
వాడుకోవచ్చు.
సరే సరే.